జై బలో దుర్గా భవానీ అమ్మవారికి రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
జై. RavaDurgamma తల్లి రవ్వల పందిళ్ళలోకి,
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి,
రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి,
ముత్యాల ముగ్గులోన రతనాల రాసిపోసి,
ముత్యాల ముగ్గులోన రతనాల రాసిపోసి,
రతనాల రాశి పైన పీటలే వేసినాము.
రతనాల రాసి పైన పీటలే వేసినాము.
రావా రావా రావ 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 రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
నువ్వు రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
ఎర్రమాల వేసినాము ఎర్రబట్టి కట్టినాము,
ఎర్రమాల వేసినాము ఎర్ర బట్ట కట్టినాము,
ఉదయ సంధ్య వేళలోన స్నానాలే చేసినాము,
ఉదయ సంధ్య వేళలోన స్నానాలే చేసినాము,
పసుపు కుంకాలతోటి పూజలెన్నో చేసినాము.
పసుపు కుంకుమతోటి పూజలను చేసినాము.
రావా రావా రావ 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 రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
నువ్వు రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
నువ్వు రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
మల్లెపూలు తెచ్చినాము మాలలే వేసినాము,
మల్లెపూలు తెచ్చినాము మాలలే వేసినాము,
వేపాకులు తెచ్చినాము తోరణాలు కట్టినాము,
వేపాకులు తెచ్చినాము తోరణాలు కట్టినాము,
మేళతాళాలతోటి భజనలే చేసినాము.
మేళ తాళాలతోటి భజనలే చేసినాము.
రావా రావా రావ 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 రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి,
నువ్వు రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
నువ్వు రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
మంత్ర తంత్రాలతోటి కలస పూజ చేసినాము,
మంత్ర తంత్రాలతోటి కలస పూజ చేసినాము,
పులిహోర పొంగళ్ళు నైవేద్యం పెట్టినాము,
పులిహోర పొంగళ్ళు నైవేద్యం పెట్టినాము,
కర్పూరం వెలిగించి హారతులే ఇచ్చేము.
కర్పూరం వెలిగించి హారతులే ఇచ్చేము.
రావా రావా రావ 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 రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి, నువ్వు రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, నువ్వు రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి,
రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి,
ముత్యాల ముగ్గులోన రతనాల రాసిపోసి,
ముత్యాల ముగ్గులోన రతనాల రాసిపోసి,
ఆ రతనాల రాశి పైన పీటలే వేసినాము.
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 రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
RavaDurgamma తల్లి రవ్వల పందిళ్ళలోకి.
నువ్వు రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
నువ్వు రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
జై జై లక్ష్మీ శ్రీనివాస హరి.
హరి.
జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై.